హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. మేమైతే బయటికి వచ్చినాం. మా ఆయన బయటికి తీసుకొచ్చిండు మాకు పార్టీ. టూవా లిఫ్ట్ ఎక్కినాం మేము. ఏడ తీసుకెళ్తున్నావు బావా?
ఏడికా చూద్దాం.
మా ఆయన మాకు బయటికి తీసుకొచ్చిండు. ఇప్పుడే లిఫ్ట్లో అయితే పైకి అయితే వెళ్తున్నాం. హోటల్కి తీసుకొచ్చిండు అనమాట. మా పిల్లలు ఏం ఆర్డర్ చేస్తారో ఏమో. మా ఆయననైతే హోటల్కి అయితే తీసుకొ
తర్వాత తర్వాత చెప్తూ వాయిస్.
రోటీ వెజ్ బిర్యానీ, వెజ్.
మనం ఎందుకు చూపించుకోవాలి వాళ్ళ?
మా పిల్లలైతే
ఏ సౌండ్ చేయకు నువ్వు, ఇట్లా చూపించని చెప్పు.
నువ్వే కదా నేను చెప్పాను.
వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పకు నువ్వు. నేను
రోటీ రోటీ భెండి
బటర్ రోటీ తీసుకున్నా. ఇది
వెరైటీస్ చూస్తున్నాం.
అవునా?
ఏమేమి తిన్నాము, ఎట్లుంటుంది ఏందని. అంటే కొంచెం స్పెషల్గా తినాలి కదా ఈరోజు సాటర్డే కాబట్టి.
మ్మ్హ.
వెజ్జే కదా మనం తినేది. తినేదైనా కొంచెం మంచిది ఎంచుకోవాలి తినడానికి. ఎప్పుడు ఇంట్లో తినేవి కాకుండా డిఫరెంట్గా.
ఏం ఆర్డర్ చేస్తున్నావు మరి? ఏం ఆర్డర్ కావాలి?
మేము ఇప్పుడు ఆర్డర్ వచ్చేసి మష్రూమ్స్ మష్రూమ్స్ మసాలా కర్రీ అంట.
మ్మ్హ.
పిల్లలే చెప్పారు, వాళ్ళకి నచ్చింది మనం తినేయాలంతే. ఈరోజు మరి చెప్పాలంటే సాటర్డే వచ్చేసి ఎవరం నాన్ వెజ్ తినం కదా, అట్లా
అవునా?
కొంచెం
చాలా బాగుంది బిర్యానీ అంటే, టేస్ట్ బాగుంది.
టేస్ట్ పరంగా సూపర్.
మా వాళ్ళు చూడు తినడానికి ఇబ్బంది పడుతున్నారు, తీసుకురా తీసుకురా బయటికి అంటున్నారు. కానీ మా అనిత కూడా చాలా ఇబ్బంది పడుతుంది తినాలంటే.
ఏం తింటాం, ఎక్కువ తినలేము ఏమైనా.
మష్రూమ్ సూపర్ కర్రీ ఇది. ఇగో. నేనైతే తినేసిన మొత్తం, నా ప్లేట్ మొత్తం ఖాళీ ఉంది, నీ ప్లేట్ మొత్తం ఖాళీ ఉంది. నేను తింటా, తినడానికి నేను ముందు ఉంటా, పని చేయడానికి కూడా ముందే ఉంటా. కానీ మా అనితనే తినది, పని చేయలేదు.
ఈ పరోటాలు ఏమంటారు ఇవి, రోటీ తిన్ననే కడుపు నిండిపోయింది. ఇంకా రైస్ ఇవన్నీ ఏం ఎలా తింటామేమో.
తినాలి. మా వాడు చూడు తినలేక ఇదైపోతున్నాడు. గట్టిగా తినాలి కదా. అది చికెన్ మటన్ అయితే బాగా తినేస్తారు వీళ్ళు. వెజ్ అయితే వెజ్ అయితే పోవట్లేదు అంట వీళ్ళకి.
వెజ్ పోదు.
నేనైతే వెజ్జే తింటా, నాకు వెజ్జే ఇష్టం. మా వాళ్ళు వింత వింత చేస్తారు కదా.
మా అమ్మ మొత్తం తాగేస్తుంది నీళ్ళు.
సంతోషిదా.
కారం ఉందా అమ్మ?
అవి కారం ఏం లేదు, బాగుంది. ఇది తిన్నామే కడుపు నిండింది. రోటీ తినే వరకు ఇంకా అన్నం ఏం తింటామో ఏందో. ఇంకా మా పిల్లలు అన్నం కొంచెం తింటా అంటారు.
అన్నం కాదనిత,
అన్నం తిన్నాక ఇంకేమేమి తింటారు, ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్
కాజు బిర్యానీ అది, అన్నం కాదు.
కాజు బిర్యానీ.
ఆ, నువ్వు జీరా రైస్ అవన్నీ తినన్నావు కదా.
మనం అన్నం అనుకుంటాం. నేను తిన్నా జీరా రైస్, నాకు తినబుద్ధి కాదు.
ఆ, మరి జీరా రైస్, కాజు మష్రూమ్ బిర్యానీ అన్నీ ఉన్నాయి. మీరు మర్చిపోతున్నావు అనిత ఇందులో.
మనం ఆల్రెడీ న్యాచురల్ బ్యూటీ, మనం ఆల్రెడీ న్యాచురల్ బ్యూటీ.
అమ్మా నువ్వే చెప్పాలి ఇక. కాజు బిర్యానీ.
ఆర్డర్ ఆర్డర్ అడగడానికి వచ్చింది కాజు బిర్యానీ అని మా పిల్లలు ఆర్డర్ చెప్పారు.
అల్లా పెద్దిరెడ్డి బిడ్డను నారా అమ్మ చిలక. ఇంకా పాడంత ఒక పాట పాడు.
ఏ అబ్బా,
కాజు బిర్యానీ ఆర్డర్ వచ్చేస్తుంది. కడ్ కడ్ ఇచ్చారు, సాస్ ఇచ్చారు,
పెరుగు పెరుగు సూప్, పెరుగు అండ్ సూపు మేమైతే తింటున్నాం.
సూప్ అంట.
కాజు బిర్యానీ ఆర్డర్ అయితే ఇచ్చినాము. ఇచ్చిర్రు, మేమైతే తింటున్నాం. టేస్ట్ అయితే చూ సూపర్ ఉంది, చాలా బాగుంది.
బిల్ చూపించమ్మా.
బిర్యానీకి
బిల్ అయి బిల్ అయితే వచ్చేసింది. బిల్ చూపించాలి కదా, బిల్ చూపించాలి కదా అంటే
మేమైతే తిన్నాం, కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకేం తింటారో మాకు తెలియదు ఇక మా పిల్లలు.
ఇంకేం తింటారు?
నేనైతే ఏం తినా.
బిల్ అయితే వచ్చేసింది, తినేసింది, అయిపోయింది. ఏం తుడుచుకుంటున్నావు అంత? ఏం చూస్తున్నావు?
ఏం చూపిస్తే ఫుల్ తినేసేసినాం, కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నరే కదా బాబా అంటారు.
బిల్ వచ్చింది.
అమ్మా చూపి బిల్ అయితే వచ్చింది బాగానే. ఇక తిన్న తర్వాత బిల్లు కంపల్సరీ సాజ.
సోంపు తింటున్నాను చెప్పు.
తినుడు కంప్లీట్ అయిపోయింది. తినడం అయితే తిన్నాం, ఫుల్గా తిన్నాము. సోంపులు అయితే ఇచ్చిర్రు. తిన్నాం కరగడానికి సోంపు కంపల్సరీ వేసుకోవాలి కదా, తొందరగా జీర్ణం అవుతాయి.
అవు ఏదమ్మా బయటకైతే వచ్చేసి ఇటు రావే, బయటకైతే వచ్చేసాం.
లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చినాం. బయట అయితే చల్లటి వాతావరణం, నేనైతే వెచ్చగా ఉంది, బయట చల్లగా ఉంది.
కూర్చో చెప్పు.
నేనైతే ఇలా కొంచెం కొంచెం కూర్చుంటా, ఎందుకంటే తిన్నాం కదా ఇప్పుడే.
సరే వచ్చింది.
నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. మా ఆయన నన్ను బయటికి తీసుకొచ్చిండు. ఎప్పుడు నేను ఇంట్లోనే ఉంటా. ఈరోజు అయితే మా ఆయన బర్త్డే తరఫున బర్త్డే అయింది కదా, మమ్మల్ని అయితే బయటకు తీసుకురావడం అయితే జరిగింది. Full happy. ఎట్లుంది? మంచిగా ఉందా బయట?
తిన్నావా లేదా మంచిగా?
బాగా తిన్నా, సూపర్. మా పిల్లలు ఎంజాయ్ చేస్తారు మస్తు. లిఫ్ట్లో లిఫ్ట్లో ఉన్నాము, కింద దీపావళి. నాకు లిఫ్ట్ అంటే కూడా భయం అండి, ఎందుకు
అమ్మో.
సౌండ్లు ఇవన్నీ వస్తుండే. మెయిన్ రోడ్కి అయితే వచ్చినాం. చూడండి ఎంత చల్లగా ఉందంటే మస్తు చల్లగా ఉంది. చలికాలం కాబట్టి చలికాలం కాబట్టి మస్తు చల్లగా ఉంది.
ముంగడుకోవే.
మా ఇంటికి అయితే వెళ్తున్నాం.
ఎంత అవుతుంది టైం అనుకుంటున్నావు? లెవెన్ అవుతుంది.
లెవెల్ అవుతుంది. చూడండి రోడ్డు మీద కూడా కొంచెం ట్రాఫిక్ కూడా తక్కువనే ఉంది, ఎందుకంటే టైం అయిపోయింది కదా, లెవెల్ అవుతుంది కాబట్టి ఎవరింట్లోకి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి ట్రాఫిక్ కూడా తక్కువనే ఉంది. మాకైతే ఫుల్ చలి పెడుతుంది. మేము ఇప్పుడు ఇంటికి పోయి పడేసుకొని పండుకోవాలి. బాయ్ బాయ్. మీరు మాట్లాడరు.
ఏం మాట్లాడ, మేమైతే ఫుల్గా తినేసినాము.
అమ్ములు మనీష్
అందరు బొక్కుతుంటారు, అది క్లోజ్ అవుతుంది.
సరే బాయ్ బాయ్ చెప్పురి.
బాయ్.
నాకైతే ఫుల్ చలి పెడుతుంది చెప్పాలంటే.
ఏంది చెప్తా, నో వాయిస్.
మా ఆయన ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అని చూస్తుండు. తిన్నాక మళ్ళీ ఇంటికే కదా పోవడం, ఇంకెక్కడికి పోతాం ఇంటికి వెళ్ళి. మెయిన్ రోడ్ మీద చూడు, చల్లటి వాతావరణం, వేడి వేడిగా తినేసి ఇంటికైతే వెళ్తున్నాం. ఏదైనా కానీ మా ఆయన చలి పెట్టదండి, మాకైతే ఫుల్ చలి పెడుతుంది. వచ్చేసినాం
ఇంటికైతే వచ్చేసినాం.
ఓయమ్మ ఇంటికి వచ్చి
ఇంత రీజన్.
ఇంట్లోకి అయితే వచ్చినాం. మా పిల్లలు ఇంట్లోకి రాగానే చూడండి నాకు ఫ్యాన్ వేసిర్రు. నాకేమో ఫుల్ చలి పెడుతుంది, నాకేమో ఫుల్ చలి పెడుతుంది. వేడిగా తినేసి వచ్చిండు మా ఆయన, వేడి వేడిగా తినిపించిండు. నాకైతే ఇంట్లోకి రాగానే చలి పెడుతుంది. ఫుల్ హ్యాపీ. మా ఆయన బర్త్డే సందర్భంగా మేమైతే మంచిగా తినిపించింది మా ఆయన. ఏమి ఇష్టమైనవో అవన్నీ మేమే ఆర్డర్ చేసుకున్నాం. ఆర్డర్ చేసుకున్నాం అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మంచిగా తినేసి అయితే ఇంటికి వచ్చినాం. బాయ్ బాయ్ బావ మాట్లాడు.
Thank you అండి.
చాలా thanks బావ, మమ్మల్ని హోటల్ తీసుకొని పోయి మంచిగా తినిపించినందుకు.
అవునా?
Thank you daddy.
Very very thanks.
ఆ.
<laughs>